ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఉగాది పురస్కరించుకొని ఉగాది తరువాత వచ్చేటువంటి మొట్టమొదటి పండుగ రామ కళ్యాణ మహోత్సవం. మరి ఈ చైత్రశుద్ధ నవమి రోజు జరిగేటువంటి రామ కళ్యాణం అత్యంత విశిష్టత కలిగినటువంటిది. ప్రతి సంవత్సరం కన్నా కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రామ కళ్యాణం రామ కళ్యాణానికి అపారమైనటువంటి శక్తి సామర్థ్యాదులు, మానవాళికి శాంతి చేకూర్చేటువంటి లక్షణాలు కలిగి ఉంది. ఈ సంవత్సరము మానవాళి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. పుడమి అనేక ప్రకృతి ప్రకోపాలను చూస్తూ ఉంటుంది. పుడమి పైన ప్రజలంతా కూడా సంతోషముగా లేక అనేక ప్రదేశాల్లో తీవ్రమైనటువంటి యుద్ధ ప్రభావిత వాతావరణాదులు, భూకంపాదులు ఇలాంటివన్నీ సంభవించి రానున్న కాలంలో తుఫాను లాంటివి కూడా సంభవిస్తాయి. వీటి ప్రభావం వల్ల ప్రజలు పడేటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. మరి భారత భూమి మందు నివసిస్తున్నటువంటి ప్రజలు కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. ప్రకృతి సంసిద్ధమవుతూ ఉంది కనుక మనమంతా వాటిని తప్పించుకోవటానికి ఒక తరుణోపాయ మార్గాన్ని అన్వేషిస్తూ రామచంద్రుడి పాదపద్మములకు మించినటువంటి మార్గం ఉండదు కనుక శ్రీరామచంద్రుడి అనుగ్రహం కోసము మన యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండడం కోసము మీ మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మీ ఇంటిలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకోండి. వాటిని విధిగా స్వచ్ఛమైనటువంటి పసుపుతో, స్వచ్ఛమైనటువంటి ఆవు నేతితో తలంబ్రాలుగా మార్చుకొని ఆ తలంబ్రాల పైన తాంబూలాన్ని అనగా రెండు తమలపాకులు, ఒక్క పలుకులు, ఖర్జూర పండ్లు, నాణెములు ఉంచుకొని వాటిని మీ ఇంటి నుంచి రామచంద్రుడి కళ్యాణ వేదిక ఎంత దూరం ఉన్నా సరే కాలినడకన నడుచుకుంటూ తీసుకుని వెళ్ళి ఆ తలంబ్రాలను అక్కడ ఉన్న పండితులకు సమర్పించండి. రామ కళ్యాణంలో ఆ తలంబ్రాలను వాడేటట్టుగా మీరు ప్రయత్నించండి. స్వామివారి పైన తలంబ్రాదులు పడేటట్టుగా చూడండి. ఏ బియ్యాన్ని అయితే ఈ జాతకులు తాకి స్వామివారి వద్దకు పంపిస్తారో ఆ యొక్క జాతకులు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి మరియు ఈ సంవత్సరాంత ఫలితాల నుంచి కాస్త విముక్తులవుతారు. తదుపరి కళ్యాణ మహోత్సవం అంతా కూడా నయనానంద భరితంగా చూసి దర్శించుకొని స్వామివారి దివ్య కళ్యాణాక్షతలు తలంబ్రాలు పోసిన తర్వాత అవి అక్షతలుగా మారతాయి. వాటిని కళ్యాణాక్షతలుగా ప్రసాదంగా స్వీకరించాలి. నాలుగు గింజలు మీకు దొరికినా చాలు. అక్కడున్న పండితుడితో ఆ ప్రసాదాన్ని తీసుకొని విధిగా మీ గృహానికి చేరుకొని రెండు రెండు గింజలు ప్రతిరోజు కూడా మీ జాతకులు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా విధిగా ధరించాలి. ఇలా ఎవరైతే కళ్యాణాక్షతలను ధరించడానికి ప్రయత్నిస్తారో వారు రామచంద్రుడు అనుగ్రహం పొందటమే కాదు, ఈ ప్రకృతి నుంచి వచ్చేటువంటి అనేక విపత్తులు, రానున్న కాలంలో భయంకరమైన రోగాదులు కూడా ప్రబలివే అవకాశం ఉన్నట్టుగా శాస్త్రం చెప్తూ ఉంది. కనుక దురదృష్టవశాత్తు ఎవరికీ ఇలాంటి సంభవించకుండా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుతూ మనం ఈ యొక్క ప్రయత్నం చేద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. శ్రీ సీతారామచంద్ర మహారాజు కీ జై.